అఖిలపక్షం ఆధ్వర్యంలో సారపాకలో కొవ్వొత్తుల శాంతి ర్యాలీ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గ్రామంలో అఖిలపక్షం నేతల ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో శాంతి ర్యాలీ నిర్వహించారు. జమ్మూకాశ్మీర్లోని పహల్గాం వద్ద ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబాలకు సానుభూతిని తెలియజేస్తూ ఈ ర్యాలీ చేపట్టారు. సారపాక బస్టాండ్ సెంటర్ నుండి ఐటీసీ ఈస్ట్ గేట్ వరకు ర్యాలీ కొనసాగి తిరిగి బస్టాండ్ వద్ద ముగిసింది. ఈ సందర్భంగా ఖబర్దార్ పాకిస్తాన్ అంటూ గట్టిగా నినాదాలు చేస్తూ ఉగ్రవాద దాడులను తీవ్రంగా ఖండించారు. పలువురు అఖిలపక్ష నాయకులు మాట్లాడుతూ ఉగ్రవాద దాడులు అత్యంత దుర్మార్గమైనవని, ఈ దాడులను ముక్తకంఠంతో ఖండిస్తున్నామని తెలిపారు. ఉగ్రవాదుల దుశ్చర్యలను అరికట్టేందుకు కేంద్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. అమాయక టూరిస్టులు, పిల్లలపై కూడా కనికరం లేకుండా దాడి చేయడం మానవత్వానికి మచ్చపెట్టే చర్యగా అభివర్ణించారు. ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా కేంద్రం పటిష్టమైన చర్యలు తీసుకోవాలని, అన్ని పార్టీలు ఒకటిగా కలిసి ఉగ్రవాదాన్ని ఎదుర్కోవాలని పిలుపునిచ్చారు.
సమగ్రతను కాపాడటం కోసం పార్టీ ఏ పిలిపించినా కూడా స్పందించి కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గ్రామంలో మొన్న కాశ్మీర్లో జరిగినటువంటి దుర్మార్గ చేష్టలకి వ్యతిరేకంగా అఖిలపక్ష నాయకుల సమా సమావేశం అందరూ కలిసి ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా తీవ్రంగా ఖండించాలి. ఎందుచేతనంటే తీవ్రవాదం పెరిగిపోతుంది. అదేవిధంగా పాకిస్తాను చాలా దుర్మార్గాలకు పాల్పడుతుంది. ఇలాంటి విషయాన్ని మనందరం ఏకకంఠంతో ఖండించి పార్టీలకు అతీతంగా ఈ రోజు ఇక్కడికి విచ్చేసినటువంటి నా తోటి మిత్రులందరికీ కూడా.
కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు చాలా దిగ్భ్రాంతికి గురయ్యారు. ఎందుకంటే మొన్న జరిగిన ఉగ్రవాదుల చర్యల వలన ఇరవై ఏడు మంది అబాస్ పాలయ్యారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని టెర్రరిజంని ఖండించాలని చెప్పి అందరూ కూడా అఖిలపక్ష సిపిఎం, సిపిఐ, తెలుగుదేశం అందరూ కూడా ఈ రోజున అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసుకొని ఈరోజు చేయాలి కొవ్వొత్తుల ర్యాలీ అనుకుని వాళ్ళందరిలో పాల్పంచుకోవడం మాకంతా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే ఈ ఈ దుశ్చర్యల్ని ఎప్పుడు కూడా ఖండించాలి. ఈ ఎవరు కూడా దీనికి ఎవరు కూడా మద్దతు ఇవ్వకుండా ఉండాలని చెప్పి మేము ముక్తఘట్టంతో దీన్ని ఏకీభవిస్తున్నాం. జై హింద్, జై భారత్.
మొన్న మంగళవారం జరిగిన ఉగ్రవాదుల కాల్పుల్లో పర్యాటకులు ఇరవై ఎనిమిది మంది చనిపోయారు. ఇరవై మంది పూర్తిగా గాయాలతోటి హాస్పిటల్ పాలు కావడం జరిగింది. ఉగ్రవాదుల చర్యని ఈరోజు బూర్గంపాడు మండల కేంద్రంలో సారపాకలో అఖిలపక్షంగా మరి దీన్ని తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. ఇలాంటి ఉగ్రవాదులు ఈ యొక్క ఎంత ఎన్ని పార్టీలలో ఉన్నా కానీ, ఇతర దేశాల నుంచి వచ్చినా కానీ ఇలాంటి ఉగ్రవాదుల్ని అణచివేయాల్సిన బాధ్యత ప్రతి పౌరుల మీద ఉంది. ఇవాళ కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్లో ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఇలాంటి ఘటన జరిగింది. మళ్ళీ ఈ రోజున జరగటం అనేది చాలా బాధాకరమైన విషయం. చిన్న పాప మమ్మల్ని చంపొద్దు అనేది వేడు వాళ్ళని వేడుకుంది. అయినా సహించకుండా చంపేశారు. ఒక గుర్రం సవారీ చేసే వ్యక్తి ఎందుకు వాళ్ళని చంపడానికి వస్తానని ప్రశ్నించినందుకు అతను కూడా చంపేశారు. ఒక వ్యాపారస్తుడు పదకొండు కుటుంబాలని పక్కకు తీసుకుపోయి దాచిపెట్టి వాళ్ళని బతికించడం జరిగింది. అనేకమైన సంఘటనలు అక్కడ జమ్మూ కాశ్మీర్లో పెద్ద ఎత్తున అన్ని పార్టీలకు అతీతంగా ప్రజలందరూ మతానికి కులాలకి సంబంధం లేకుండా పెద్ద ఎత్తున ర్యాలీ చేసి అక్కడ ఖబర్దార్ ఖబర్దార్ ఉగ్రవాదులారా, ముస ముసదారులారా అనేసి పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం చేసి వాళ్ళకి హెచ్చరిక చేయడం జరిగింది. అక్కడ కాశ్మీర్ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున తిరుగుబాటు కూడా చేస్తున్నారు. అందుకోసం దీన్ని కాశ్మీర్లో ఇలాంటి అల్లర్లు జరగకుండా, ఇలాంటి యొక్క దౌర్జన్యాలు జరగకుండా ఉగ్రవాదుల్ని మట్టి పెట్టాలంటే మరి కేంద్రం ఉన్న ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా, ఆ రాష్ట్రానికి సరైన సదుపాయం కల్పించాలా, అక్కడ భద్రత ఏర్పాటు చేయాలా. జమ్మూ కాశ్మీర్ మీద ఇలాంటి ఉగ్రవాదులు దాడులు చేయకుండా బలగాలను ఎక్కువ పెంచి అక్కడ ఉన్న ప్రజల్ని, పర్యాటకుల్ని కాపాడాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉందని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.